Hi friends, welcome to my channel Santosh veg food. ఈరోజు మీకు కాకరకాయ పులుసు ఎలా చేయాలో చూపిస్తానండి. దీనికి కావాల్సిన పదార్థాలు కాకరకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, తాలింపు గింజలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, సరిపడా ఉప్పు, కారం, కొంచెం బెల్లం. చింతపండు నానబెట్టుకున్నానండి. కాకరకాయ, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు తరిగి పెట్టుకున్నాను. ముందుగా కుక్కర్లో అయితే బాగుంటుంది, ఉడికిపోతుంది. దాంట్లో డైరెక్ట్గా ఆయిల్ పోసేసి తాలింపు వేసేసుకుంటున్నాను. కాకరకాయ పులుసు చేదుగా ఉండకుండా ఉండాలంటే ఇట్లా చేసుకోండి, చాలా బాగుంటుంది. కాకరకాయ హెల్త్కి చాలా మంచిదండి. షుగర్ పేషెంట్లు వారానికి 2 సార్లు తినటం మంచిది. తాలింపు వేసుకున్నానండి ఆయిల్లో. ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నాను, జీలకర్ర కూడా వేసుకున్నాను. షుగర్ పేషెంట్లు వారానికి ఒక 2 సార్లు 3 సార్లు కాకరకాయ కూర ఒకటి, కాకరకాయ పులుసు కానీ, కాకరకాయ ఉల్లికారం కానీ ఏదో ఒకటి చేసుకుని తినండి. పొద్దున్నే పరగడుపున కాకరకాయ, ఒక పచ్చి కాకరకాయ శుభ్రంగా సన్నగా కట్ చేసుకుని తినండి. అలా తినలేకపోతే రాత్రిళ్ళు కాకరకాయలు కట్ చేసేసి నిమ్మకాయ పిండేసేసి దాని మీద పొద్దున ఊరుతుంది, అప్పుడు తినండి. ఆ తాలింపు గింజల్లో నేను ఎండుమిరపకాయలను చిన్నులపాయ కూడా వేసానండి. లేదంటే మజ్జిగలో ఊరేసుకోండి, పల్చటి మజ్జిగ అండి. ఆ మజ్జిగలో కాకరకాయ ముక్కలు నైట్ నానబెట్టేసుకోండి. దాని మీద కొంచెం సాల్ట్ చల్లుకోండి. పొద్దున్న లేచిన తర్వాత తినండి, చాలా బాగుంటుంది. కొంచెం నిమ్మకాయ పిండుకొని తినండి, పచ్చిగా తినలేని వాళ్ళు. షుగర్ పేషెంట్లకు చెప్తున్నానండి, మళ్ళీ షుగర్ రాకుండా కూడా జాగ్రత్తలు చెప్తున్నాను. ఇంగువ కూడా వేస్తున్నానండి. ముందు ఆయిల్ వేసుకున్నానండి, తాలింపు వేసుకున్నాను. దాంట్లో కొంచెం వేయిస్తానండి నేను ముక్కలన్నీ. ఏ పులుసు అయినా సరే కొంచెం ముక్కలు వేయిస్తే టేస్ట్ బాగుంటుంది. వేయించిన తర్వాత చింతపండు పులుసు పిండుతాను అనమాట దాంట్లో. ముందు ఆయిల్లో కొంచెం వేయించుకోండి. ఏదైనా సరే వంకాయ పులుసు కానీ, బెండకాయ పులుసు కానీ, కాకరకాయ పులుసు కానీ, ఏ పులుసు అయినా సరే ముందు కొంచెం ఆయిల్లో వేయించేసుకొని చేసుకుంటే, సొరకాయ కానీ ఏదైనా కొంచెం ఆయిల్లో వేయించండి. అప్పుడు మరీ ముక్క మరీ మెత్తగా అవ్వకుండా ఉంటుంది అనమాట. పులుసు ఉడికినా కానీ బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం వేగిన తర్వాత అప్పుడు చింతపండు పులుసు పిండుకోండి. నేను ముందే చింతపండు నానబెట్టి పెట్టుకున్నానండి. నాకు చాలా ఇష్టం అండి కాకరకాయతో కూర కానీ పులుసు కానీ ఏదైనా సరే. సరిపడా ఉప్పు పసుపు ముందే వేసుకుంటున్నాను దాంట్లో. ఆ ముక్కల్లో కొంచెం ఆయిల్లో వేయిస్తున్నాను అనమాట. ఒక 5 నిమిషాలు 2 నిమిషాలు వేగిస్తే చాలండి ఆయిల్లో, అంతే. ఎక్కువసేపు అవసరం లేదు. కొంచెం వేడెక్కేయాలి, మా ముక్కలు కొంచెం వేగాలి.
దీనికి కావాల్సిన పదార్థాలు కాకరకాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, చింతపండు, బెల్లం, అంతేనండి. శుభ్రంగా అది వేగేటప్పుడు తిప్పుకుంటూ ఉండండి, దగ్గరే ఉండండి. హై మీద పెట్టుకుని అయినా వేపుకోవచ్చు. కుక్కర్లో చేసేసుకోవచ్చు డైరెక్ట్గా. చిన్న కుక్కర్లు బాగుంటాయండి, చక్కగా మంచి కంపెనీ తీసుకోండి, ప్రెస్టేజ్ అలాంటివి, ప్రాబ్లం ఉండదు. వేరే మామూలు గంగా అలాంటి వాటి అయితే పేలుతాయి అన్నమాట. మా ఎదురింట్లో కూడా ఒకసారి విజయవాడలో ఉన్నప్పుడు వాళ్ళకి పేలింది పాపం. ఆవిడకంతా ఒంటి మీద అంతా పడింది. ఆ పడిన ప్లేస్ అంతా బాగా బొబ్బలెక్కి దాదాపు వారం 10 రోజులు ఆవిడ చాలా ఇబ్బంది పడ్డారండి. చిన్న కుక్కర్ వాడేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా, చాలా కేర్ఫుల్గా మాత్రం చేయండి వంట. దగ్గరలో ఉండకండి. ఆ మూత పెట్టిన తర్వాత మాత్రం ఎట్టి పరిస్థితుల్లో స్టవ్ దగ్గర మాత్రం ఉండొద్దు. వేరే ఇంకొక కూర చేస్తూ పక్కనే ఉన్నా కానీ ఆ పని అయిపోగానే ఇటు పక్కకు వచ్చేయండి అంతే. ఆ కుక్కర్ విజిల్ వచ్చి 5 విజిల్స్ వచ్చేదాకా. చిన్న కుక్కర్ వాడేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్త అండి. మంచి కుక్కర్లు తీసుకోండి. అవి వేయిస్తే కొంచెం చేదు పోతుంది, ముక్క కూడా మరీ మెత్తగా అవ్వకుండా చాలా బాగుంటుంది అన్నమాట కొంచెం ఆయిల్లో వేయించేస్తే. మీరు కనిపించకుండా చేయాలంటే ఇలా కుకింగ్ వీడియోస్ ఛానల్ పెట్టుకోవచ్చండి. మీరు కనిపించాల్సిన అవసరం లేదు, స్టవ్ అవి కనిపిస్తే చాలు. చింతపండు పులుసు పిండేసుకుంటున్నానండి. నానబెట్టాను కదా, బాగా పిసికేసాను. ఆ పిప్పంతా తీసేస్తున్నాను. ఆ పిప్పంతా తీసేసేసి శుభ్రంగా ఆ పులుసు దాంట్లో పిండేస్తున్నాను అనమాట. పచ్చిపోతుంది అనమాట ఆ వాసన. చక్కగా అలా ఆయిల్లో వేయించుకుంటే పచ్చి వాసన పోతుంది, చేదు వాసన, చేదు కూడా కొంచెం తగ్గుతుంది అనమాట. ఇంకా చింతపండు నీళ్ళు దాంట్లో పోసేస్తున్నానండి. తాలింపు కూడా ముందే వేసేసానండి. ఇంకా తాలింపు కూడా మనం వేసుకోక్కర్లేదు. లేదంటే ఒట్టి ఆయిల్లో వేయించేసుకోండి ముక్కలు. ఆయిల్లో వేసేసుకుని ఈ ప్రాసెస్ అంతా చేసుకొని కుక్కర్ విజిల్స్ వచ్చిన తర్వాత చివరిలో తాలింపు వేసుకున్న మీ ఇష్టం అది. దాంట్లో ఒక 2-3 స్పూన్లు బెల్లం వేసుకోండి. పులుసు ఏ పులుసులోకైనా కొంచెం బెల్లం వేసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది. తీపి ఇష్టం లేని వాళ్ళు మాత్రం బెల్లం వేసుకోకండి.
ఈ కుక్కర్ మూత పెట్టేసేయండి. మీరు స్టవ్కి దగ్గరలో మాత్రం ఉండకండి, కుక్కర్ ఉన్నంతసేపు మాత్రం వదిలేసేయండి. ఒక 4 విజిల్స్ 5 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసేయండి కుక్కరు. అయిపోతున్నట్టే పులుసు మీకు రెడీ అయిపోయినట్టే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Santosh veg food. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి పులుసు, కాకరకాయ పులుసు చాలా మంచిదండి హెల్త్కి. మీరు ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Please subscribe and support my channel Santosh veg food. Thanks to everyone to subscribe my channel, for visit my channel. నాకు ఇంకో ఛానల్ ఉందండి, గుండెమెడ వ్లాగ్స్ అని. అది కూడా సినీ సెలబ్రిటీస్ బయోగ్రఫీస్. ఒకసారి చూడండి ఆ ఛానల్. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thanks to everyone for watching my videos.